హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు దుర్గా. అందరూ ఎలాగున్నారని బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా అంటే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పిల్లలకి క్యారేజీకి రెడీ చేసేసుకుంటున్నాను. ఏంటంటే ఏం చేద్దామని అంటే నిమ్మకాయ పులిహోర చేయమన్నాడండి. నిమ్మకాయ పులిహోర చేద్దాము అనుకుని ఇవన్నీ తీసుకుంటున్నాను నేను. అక్కడ ఇంకా రైస్ పెట్టేసాను ఓ పక్కన. ఓ పక్కనేమో నేను దోశలు వేద్దాము అని దోశల్లో చట్నీ చేస్తున్నాను. వేరుశనగ చట్నీ చేస్తారు కదా, అదనమాట. అవి వాటికి వేయించుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మట్టి, అదే మా ఇంటి ఎదురుగా నర్సరీ ఉంది కదండి, ఆ నర్సరీ వాళ్ళు మట్టి వేయించుకుంటున్నారు. అది లారీలో వేస్తున్నారు కదా, పెద్ద పెద్ద లారీలు అన్ వెళ్తున్నాయి అన్నాను కదా, ఈ లారీ అనమాట. మీకు చూపిస్తున్నాను సరదాగాని. ఎర్రమట్టి ఉంటుంది కదా, ఎర్రమట్టి అనమాట అది వాళ్ళు వేయించుకుంటున్నారు. ఇంక ఇక్కడ తాలింపులు ఇవన్నీ కూడా తీసేసుకున్నానండి. పులిహోర తాలింపుకి ఏమేమి కావాలో అవన్నీని తీసేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. రైస్ ఏమో వార్చేసాను కదా, చట్నీకి వేయించేసుకున్న తర్వాత మళ్ళీ అదే మూకుట్లో కొంచెం ఆయిల్ అంటే సరిపడగా ఆయిల్ అండి వేసుకుని ఫస్ట్ వేరుశనగులు వేసుకుంటున్నాను. వేసుకుని తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుని వేయించుకుంటున్నానండి. అందుకే నిమ్మకాయ పులిహోర చేద్దామని ఇదంతా ప్రిపేర్ చేసుకున్నాను. కానీ నిమ్మకాయలు చూస్తే గట్టిగా ఉన్నాయండి, అంటే ఇంకా పచ్చిగా గట్టిగా ఉన్నట్టున్నాయి. అందుకని ఇంకా చింతపండు పులిహోర చేసేద్దామని చింతపండు నానబెట్టేసాను. అవి వేగిన తర్వాత కొంచెం చిన్న ఇంచు అల్లం ముక్క వేసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని కూడా వే వేయించేసుకుంటున్నానండి. ఇవన్నీ వే వే వేగిపోయిన తర్వాత అప్పుడు చింతపండు పిండుకుని వేసేసుకుంటున్నాను. ఈ ఇలా వేసేసుకున్న తర్వాత అందులో అంటే ఎంత కావాలో అంత, మరీ పలసగా పిండుకోకూడదు కదండి. అందులో కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత సరిపడగా ఉప్పు వేసుకున్నాను అండి. ఉప్పు వేసేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే మనకు కొంచెం పైకి నూనె తేరేంత వరకు మరిగించేసుకున్నాం అనుకోండి, ఇంకా చింతపండు పులిహోరకి అదే పులిహోర పోపు రెడీ అయిపోతుంది. అప్పుడు మనం రైస్లో కలిపేసుకుంటామే. ఇంక ఇక్కడ వచ్చేసి చట్నీకి వేయించుకున్నాను కదా, అది కూడా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇంకెలాగో రైసు ఇది రెడీ అయిపోయినట్టే లెక్క. ఇంకా పులిహోర పోపు అందులో వేసి కలిపేస్తే రెడీ అయిపోతుంది. ఈలోగా నేను రైస్ పళ్ళులో వేసి చల్లారి పెట్టేసాను. ఈ ఇప్పుడేమో దోశలు వేయాలి పిల్లలకి. చూసారా, రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఇప్పుడు కట్టి ఫ్యాన్ గాల్లో పెట్టేసామనుకో తొందరగా చల్లారిపోతుందండి. ఇంకెక్కడ అన్నీ దోశలు కూడా వేసేసాను, చట్నీ పట్టేసాను కదా, అవి కూడా తెచ్చి ఇంక పిల్లలకి ఇక్కడ పెట్టేసాను. నాని రాసుకుంటున్నాడు కదా, వాడిని తినేయమంటున్నాను అనమాట. ఇంకా గని రాలేదండి, గుడి దగ్గరికి వెళ్ళాడు. ఆడు వచ్చాక వాడు కూడా తినేస్తే ఇంకా రెడీ అయిపోతున్నట్టే క్యారేజీకి. ఇంకెక్కడ పులిహోర పప్పు రైస్లో వేసేసి, అంటే కొంచెం రైసు పక్కకి తీసేసానండి. గ్లాసుడు వండుతాను కదా, అంటే సాళ్ళు వండుతానండి. అందులోంచి కొంచెం పక్కకు తీసేసి కనవాదంతా కూడా కలిపేసాను పిల్లలకి సరిప సరిపడగా కరెక్ట్గా కలిపానండి. అంతే, ఇంకా ఎక్కువ తక్కువ అని ఏమీ కాకుండానే కరెక్ట్గా అలాగే సరిపోయింది కూడా, పులుపు కూడా. కొంచెం రైస్ అయితే మిగిలిపోయింది. ఇంకా కలిపేసి ఇద్దరు బాక్సులో పెట్టేస్తున్నాను.
ఇలా పులిహోరలు కానీ లేకపోతే తాలింపు అన్నాలు కానీ అదే అండి, లేకపోతే ఎగ్ రైస్ అంటే ఇప్పుడు ఎగ్ రైస్ చేయను అనుకోండి, ఎగ్ రైస్ కానీ క్యారెట్ రైస్ కానీ చేశానంటే చిన్నోడు కొంచెం ఎక్కువే పట్టుకెళ్తాడు. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాడు షేర్ చేసుకుంటారంట, తింటారంట. కొంచెం పెట్టమ్మా పెట్టే పెట్టే ఇప్పుడు నీ ఇష్టం అంటాడు. ఏమంటాడు అనుకోండి, నీ ఇష్టం ఇప్పుడు నువ్వు ఎంత పెట్టినా పర్లేదమ్మా నేను తినేస్తాను అంటాడు. కానీ తినడానికి కాదండి, ఫ్రెండ్స్ వాళ్ళు కలిపి తింటారంట. వాళ్ళు తెచ్చింది వీడు, వీడు తెచ్చింది వాడు, అలాగే అంతే కదండి, ఫ్రెండ్స్ అలాగే కదా తింటారు. ఇంక ఇక్కడ గని రెడీ అయిపోయాడు, వెళ్ళిపోతున్నాడు. సైకిల్ తాళాలు ఈరోజు వీడే తీసుకుంటున్నాడు, నేనైతే తీయలేదు. ఇంకా రోజు అయితే ఎవరో ఒకరిని తీద్దాం. ఈరోజు నాకు అవ్వలేదు పని, నానికి కూడా అవ్వలేదు. నాని కూడా రాసుకుంటున్నాడు కదండి, అందుకని ఇంకా వాడి సైకిల్ తాళాలు వాడే తీసుకుంటున్నాడు. ఇంక ఇక్కడ పెద్దోడు కూడా రెడీ అయిపోయాడండి. వాడు బస్సు బయలుదేరిందంట, ఫోన్ చేసాడు. ఇంకా బస్సు వస్తే వీడు కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా పని అండి. మరి మా మేము మాకు వండుకోవాలి కదా కూర అనేది, పిల్లలకైతే పులిహోర చేసి పెట్టేసాను. మరి మాకైతే కంద పులుసు పెట్టుకుంటున్నాను. అసలు కంద పులుసే పెడతానన్నాను, చిన్నోడు పట్టుకెళ్ళనన్నాడని ఇంకా అందులోకి వెళ్ళాను. పెద్దోడైతే ఏ కూర అయినా పట్టుకెళ్ళిపోతాడండి, చిన్నోడు గురించే కొంచెం భయం. ఇక్కడ ఏంటంటే కంద ముక్కలు శుభ్రంగా కంద పైన తొక్కంతా కూడా చెక్కేసుకుని ఒక దాకలో కొంచెం నీళ్ళు అందులో జామాకులు వేసానండి. తర్వాత ఏమో కంద ముక్కలు వేసేసుకుంటున్నాను. పొయ్యి అంటే పొయ్యి మీద పెట్టాను, నీళ్ళు కాగిన తర్వాత ఖాళీగా ఉంది పొయ్యి. ఇంకంతే ఇవి కోసేసుకుని వెంటనే దాని మీద పెట్టేసాను. పొయ్యి మండుతుంది కదా ఇలాగ ఉడికిపోతుందని. జామాకులు ఎంత వేసానంటే దురద దురద రాకుండా ఉంటుందండి. దురద కంద ఉంటే జామాకు వేసుకుంటే దురద రాదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కంద పులుసు కూడా రెడీ అయిపోయింది. సింపుల్గానే పెట్టేశానండి, అందుకని ఇంకా చూపించలేదు నేను. అంటే సగం తీసాను వీడియో, సగం ఏమో తీయలేదు, ఆన్ చేశాను అనుకున్నాను. ఇంకా సగం పెట్టి సగం ఏం తీయనా అని ఇంకా మొత్తం కట్ చేసి మీకు ఇది ఒకటే చెప్తున్నాను నేను. ఇంకా కంద పులుసు అనేది కొంచెం మరిగితే రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్పాలనుకుంటున్నాను మీకు. పంచదారలో చూసారా చీమలు ఎలాగున్నాయో, నాదే ఇష్టారాజ్యం అన్నట్టు భలే తిరిగేస్తున్నాయి కదండి సూపర్గానే. ఇప్పుడేమో ఇవి చీమలు నా ఎర్ర చీమలు పట్టినవి. ఒక్కోసారి అయితే గొబ్బు చీమల్లా ఉంటాయండి, చాలా వాసన వస్తాయి, అవి కూడా పడతాయండి. అప్పుడు ఏం చేయాలంటే మూడు నాలుగు ఎన్ని కావాలితే అన్ని లవంగాలు వేసుకున్నాం అనుకోండి, చీమలన్నీ మాయమైపోతాయి అన్నమాట. చూసారా, ఒక్క గంట తర్వాత చూస్తే మొత్తం చీమలన్నీ మాయమైపోయినాయి, శుభ్రంగా ఉంది కదా. లేకపోతే వాళ్ళ ఇష్టరాజ్యం అన్నట్టు తిరిగేస్తున్నాయండి అందులోనూ. ఇంకా తర్వాత అప్పుడు సాయంత్రం అండి, ఇది సాయంత్రం వచ్చిన సాయంత్రం వచ్చేసి ఇంకా నేను ఒక పని మొదలుపెట్టాను. రోజు ఏదో పని అండి మొదలు పెట్టాలి కానీ ఏదో పని కనపడతానే ఉంటుంది కదా. ఈరోజు ఏంటంటే చీపురు కట్ట తీసుకుందాము అని ఆకులు చింపుకుంటున్నా, ఆకులు చించుతున్నాను అనమాట. చీపురు తీద్దామని కొందామని ట్రై చేశానండి, కానీ దొరకలేదు, చీపురు లేవంట.
నా నా చీపురు వచ్చేసి చిన్న ముక్క అయిపోయింది. వాకలు తుడుస్తాను చూసారా, ఆ చీపురికి ఇదా ఈ తంటాలన్నీని. అదేమో ఒంగుని మరీ బాగా నేలకంట ఒంగుని తొడాల్సి వస్తుంది. ఎలాగైనా ఇవాళ ఒక చీపురు చేసేసుకోవాలి. ఏంటంటారు, కొందామంటే కొరివి, అమ్ముదామంటే అడవి అన్నట్టు ఉందండి. కొ కొందామన్నా సరే దొరకలేదు నాకు చీపురు, పల్లెటూరులో అయ్యిండు కూడాని. అదే పెద్ద విచిత్రం. మొత్తానికి ఎలాగైతే ఇది ఒక గంట గంట పైనే పట్టేసిందండి. ఈ పని ఎందుకు మొదలెట్టాను అంటే నాకు మధ్యాహ్నం నుంచి విపరీతంగా వస్తుంది పన్ను సలుపు. దంతం కొంచెం సలుపు వస్తానే ఉంది ఒక పక్కన అంతా కూడా. కానీ ఖాళీగా కూర్చున్నంతసేపు ఇంకా అది అలా లాగుతూనే ఉంటుంది కదా, ఏదో పని మొదలెట్టుకోవచ్చని ఈ పని మొదలెట్టుకున్నానండి. ఈ పని మొదల్లో కొంచెం మర్చిపోవచ్చు అని అనుకున్నాను, కానీ అది అలా లాగుతూనే ఉంది. అయినా సరే కొంచెం ఓపిక పట్టి ఓపిక పట్టి ఇవన్నీ కూడా తీసుకున్నాను. తీసుకుని ఈ ఇనుప పుల్లలు కూడా తీసుకున్నానండి. అయినా తగ్గుతుందా, ఇంకా సందలడి కోలి కూడా ఎక్కువైపోయింది. ఇంకా నాకు ఎలాగంటే ఒక్కో క్షణం ఒక్కో యుగం అంటే ఒక ఏదో అంటారు కదా, అలాగా ఇంకా నాణ్యాలు రావట్లేదు, ఇంకా టైం అవుతులేదు. ఎలాగా నాని వస్తే బాగుండు, తొందరగా మాత్రలు తెప్పించుకోవాలి, ఇంకా అవుతలేదు. ఎంత పని చేసాను ఇంకా అవుతలేదు. వాకలు తుడుచుకొచ్చానండి ఆకులు తీసిన తర్వాత. వాకలు తుడిచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ చీపుర్లకి చేసుకుంటున్నాను. ఈలోగా పొయ్యి అంటించాను. పొయ్యి అంటించుకుంటా చీపురు తీస్తున్నాను. చూసారా ఇలాగనమాట. అయినా ఇంకా అవుతలే టైము. నాని ఎప్పుడు వస్తాడా, నాని అయితే ఆరు గంటలకు వస్తాడు కదండి, గని అయితే ఏడవుతుంది. ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని చూస్తా చూస్తా మొత్తానికి ఎలాగైతే ఆ ఇనుప పుల్లలన్నీ తీసుకున్నాను. నీళ్ళు కాసాను కానీ ఇంకా టైం అవ్వలేదు. కానీ ఇంట్లోకి వెళ్ళి అయితే శుభ్రంగా దొల్లానండి జాయిగా. ఎసరు పెట్టుకున్నాను అన్నం వార్చుకుందాము అని. మరి పొద్దున కూర ఉంది కదా కంద పులుసు, ఇంకా అన్నం వార్చుకోవచ్చు కదా అని. కానీ ఎంత పని చేసినా ఉండి కోల్ది సందడి కోల్ది ఎక్కువైపోయింది పన్ను సలుపు. మొత్తానికి పనులు అయిపోయినాయి అనుకోండి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి దొల్లానన్నాను చూసారా ఎలాగైపోయిందో మొత్తం, అసలు నోరు తెరవడానికి కూడా అవుతలే ఈ బొగ్గ అంతానే. కానీ విచిత్రం ఏంటంటేనండి, ఈ పోటు వచ్చినప్పుడు నరం నరం కూడా తెలిసి వస్తాయి, ఎన్ని నరాలు ఉన్నాయో కూడా లెక్క పెట్టేయచ్చు. అలా ఉంటుంది ఖాళీగా ఉండి ఒక్కో నరానికి ఒక్కోసారి ఊపు ఊపున ఊపు ఊపున అయ్య బాబోయ్ ఇదేం నొప్పి అమ్మో అనుకున్నానండి. ఇంకా కన్ను లాగేయడం, ఒక్కోసారి అయితే గుణపంతో గుచ్చినట్టు అనిపించడం, ఇన్ని జరిగినాయి. నాని వచ్చాడు స్నానం చేసి, పాపం అన్నం తినకుండానే వెళ్ళి నా గురించి మాత్రలు పట్టుకొచ్చాడు. ఇంకా ఆడొచ్చాక అని చూసాక మరీ ఇంకా ఎక్కువైపోయినట్టు, ఒరే గమ్మున రామ్మ అనే మాత్రయ్యమ్మ అన్నట్టుగానే అయిపోయిందండి. మాత్ర వేసుకున్న ఒక గంట తర్వాత కానీ రిలీఫ్ ఇవ్వలేదు, అప్పుడు వరకు ఊపు ఊపున వస్తానే ఉంది. ఇంకా తర్వాత అయితే నాని అన్నం వార్చాను కదండి, పాపం వాడే అన్నం పెట్టుకుని తినేస్తున్నాడు. ఇంకా నాకు పెట్టి ఓపిక కూడా లేదు. ఇంకా అన్నవారిపేమో తీసి వాళ్ళ నాన్నగారికి హాట్ బాక్స్లో కొంచెం తీసి కనుమది మా ముగ్గురికి ఒక గిన్నెలో ఉంటుంది అనమాట. ఇంకా నానియే పెట్టుకు తినేస్తున్నాడు. ఇంకెక్కడితోటి ఈ వ్లాగ్ అన్నది ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఆ లైక్ ఇవ్వడం వల్ల, అలా సపోర్ట్ చేయడం వల్ల, మీరు కామెంట్ పెట్టడం వల్ల నాకు ఇంకా ఇంకా ఏంటి ఎనర్జీ బాగా వస్తుంది. ఇంకా ఇంకా నేను మంచి వీడియోలు కూడా పెడతానండి. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడండి. ఉంటానండి. Bye bye, see you, tata.